అగ్నిముఖావై దేవాహ. ఇక్కడ చూసారా అండి, చెక్కా చెక్క రాపిడి చేస్తున్నామండి. ఆర్ధకర్పూరం కాకుండా చెక్కా చెక్క రాపిడి చేసి నిప్పు పుట్టిస్తాం. దాన్ని మథనాగ్ని అంటాం. ఈ మథనాగ్ని చాలా యజ్ఞయాగాది ప్రతిష్టలకి, ఇటువంటి పూజా మహోత్సవాలకి ఉపయోగిస్తున్నాం. చాలా విశేషమైనది. ఈ మథనాగ్నితో ఎప్పుడైతే హోమ కార్యక్రమం చేస్తామో ఆ యొక్క భగవంతుడు చాలా ఆనందపడతాడు. అగ్నిముఖావై దేవాహ, దేవతలందరూ కూడా అగ్నిహోత్ర రూపంలో ఉంటారు. ఈ యొక్క అగ్నిహోత్రం ప్రత్యేకంగా ఈ మథనాగ్ని రూపంలో ఉజ్వలపంపజేసి ఆ దేవతకి కూడా ఉండ్రాళ్ళు, కొబ్బరి గురుడీలు, తర్వాత తెల్ల ఆవాలు, తామర పువ్వులు, తేనె, తర్వాత అటుకులు, పేలాలు, ఇవన్నీ కూడా ద్రవ్యాలు, గణపతికి ఇష్టమైన ద్రవ్యాలు. వీటన్నిటినీ కూడా స్వాహ అని మంత్రం చెప్పి చివరిలో స్వాహ అని ఆ యొక్క అగ్నిహోత్రంలో సమర్పిస్తాం. ఈ మదనాగ్ని అనేది ఏమిటయ్యా అంటే, అగ్నిహోత్రం అనేది భగవంతుడు హోమం చేసినప్పుడు ప్రత్యేకంగా చక్కా చక్కా రాపిడి చేసి అగ్నిహోత్రం పుట్టించి ఆ అగ్నిహోత్రం ప్రజ్వలింపజేసి ఆ యొక్క ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ యొక్క హోమం చేయాలి అంటే చక్కా చక్కా రాపిడి చేసి అగ్నిహోత్రం పుట్టించి అప్పుడు హోమం చేయాలి. అగ్గిపెట్టే ఆ కర్పూరం కాకుండా ఇటువంటి దేవతా హోమాలకి అలా చేసుకోవడం వల్ల భగవంతుడు చాలా ఆనందపడి కోరిన కోరికలను తీస్తాడు. కాబట్టి ఈ యొక్క మథనాగ్ని కార్యక్రమం జరుగుతుంది. తర్వాత దేవతా హోమం చేయడం వల్ల లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, నవగ్రహ హోమం, ఈ హోమాలు విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయి.